ಹಲೋ ನಾವು ಅಶು ಕಾಸಿ ನಾವು ಅಶು ಎಸ್ಎಂ ಡಿಮತ್ತಂದ ಗೃಹಾದ್ ವಿಭಾಷಾಮನಂเจಷ್ಟ ರಕ್ಷ ಬಬಾ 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 ತಮಸಮತ್ತಂದ ಜಸರತಾನಿನ್ನದ ಮೇ ಗೃಹಾದ್ ಗಂಧಗ್ರಾನಾಂತ್ರಾದ್ ಬಬಾ ಮಹಾರಾಜಿ ಕಾಲಗೊಂದ್ ಕಿರಿಯಾದ್ತೆ ಈಶ್ವರೇಂದ್ರ ಶುಭಮ ಬಬಾ ಎನಕರೆن ನೀವು ಯಸ್รียಂ ಎನಕರೆن ಅಣ್ಣ ಅಣ್ಣ ಎನಕಣ್ಣ ಒಂದು ಗೊತ್ತಾ

ఒకసారి దేవుడంతా మనందరికీ తెలుసు గతంలో ఆర్టీసీకి అన్ని విధాలా కూడా సహకరించింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే కార్మికుల పట్ల మరి ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాలు చేయడం ఆర్టిస్ట్ ని బలోపేతం చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకుంటాం కానీ గత ఐదు సంవత్సరాలు ఆర్టీసీ సోదరులు పడినటువంటి కష్టాన్ని మేము చూసాం విలీనం పేరుతో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి నిజంగా చాలా మంది ఎందుకు ఇలా జరిగిందని చెప్పి చాలా బాధలు పడ్డారు ఇవాళ అవన్నీ కూడా ప్రక్షాళన చేసుకునే భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉంది మనందరికీ తెలుసు గతంలో ఏఎన్ఎల్ సర్వీసెస్ ఉన్నాయి రెండు వేల పద్నాలుగు ముందు కేవలం తొమ్మిది కోట్లే ఉండేది ఆదాయం కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆ రోజున ఆర్టీసీ ఎండిగా ఉన్నటువంటి కూడా దాన్ని ఆచరణ పెట్టడం వల్ల దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం కార్గో సర్వీసెస్ ద్వారా ద్వారా ఏంటంటే అది ఒక దాశనికుడు ముందు చూపు వల్ల వస్తుందనే దానికి ఇదే ఒక నిదర్శనం మరి అటువంటి కార్యక్రమాలు మళ్ళీ ఆర్టీసీని బలే ప్రయత్నం చేయడంలో తెలుగుదేశం ప్రభుత్వం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి సంయుక్తంగా పనిచేస్తామని ఆర్టీసీ కూడా హామీ ఇస్తూ ముఖ్యంగా మన మచిలీపట్నం నుంచి దాదాపు చాలా సర్వీసెస్ ఉన్నాయి ఎందుకంటే ఇవాళ ఆటోలు వచ్చాక కొంత ఇబ్బంది అవుతా ఉంది కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మన ఎన్నికల్లో ప్రచారం చెప్పినటువంటి వాగ్దానాల్లో భాగంగా త్వరలోనే ఆలోచన ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ఎందుకంటే రాష్ట్రం ఇప్పుడు అస్తవ్యస్తం చేస్తారు ఈ ప్రభుత్వం అసలు చాలా దారుణంగా ఉంది రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు అప్పులు పాలు చేస్తారు ఇవాళ అవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వస్తాం మరి ఈ మహిళలకు ఇచ్చినటువంటి హామీని కూడా ఆర్టీసీని బలవేతం చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది మరి విధంగా మంత్రిగా రామప్రసాద్ రెడ్డి గారు కూడా ఉన్నారు వారు కూడా దీని మీద శ్రద్ధ వహిస్తున్నారు మొన్ననే విజయవాడలో బస్సులు కూడా ప్రారంభించుకోవడం కూడా జరిగింది మరి ఈ సందర్భంగా మరొకసారి ఆర్టీసీ కూడా అభినందన చేసుకుని ముఖ్యంగా మచిలీపట్నం ఆర్టీసీ డిపో మరి ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా పనిచేశారు గతంలో గారు ఆ రోజు పాలాభిషంగా చేయించుకున్నారు ఇవాళ ఆర్టీసీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చడానికి కారణం ఆ రోజు పార్కులు తీసుకున్నట్లయితే నిర్ణయం కనీసం వచ్చి వాళ్ళకి వర్లక్ష్య కార్యక్రమం మంచిగా ఆర్టీసీని కూడా బలపడటానికి ఆర్టీసీ నిపుడు కావాల్సినటువంటి కనీసం మౌలిక అవసరం కల్పించడం కూడా మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ ఫెయిల్ అయ్యాన అనేది దానికి మరి ఇవాళ చూస్తున్నటువంటి కార్యక్రమాలే ఇవాళ వర్షం వస్తే మళ్ళీ వాటర్ ఉంటారు వర్ష కార్యక్రమం చేపడతాం మచిలీపట్నంలో శాశ్వతంగా ముడికి నీటి సమస్య లేకుండా రాబోయే ఒకటి నుంచి రెండు సంవత్సరాలకునే టోటల్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్ రోడ్ గానీ కోనేరు సెంటర్ గానీ బందర్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్ మీద చుక్క నీరు కూడా నిలబడకుండా ఉండే విధంగా ఒక ప్రణాళిక తయారు చేసుకుని ముందుకెళ్తున్నాం కూడా ఈ సందర్భంగా మరొకసారి మరొకసారి అందరికి ఎందుకంటే సీఎం గారు పూర్తిగా ఉంది విజయవాడ వస్తున్నారు నేను అక్కడికి వెళ్లాల్సింది ఉంది దానికోసమే అది కొద్దిగా అందరితో మాట్లాడేసుకుని మాట్లాడుతూ జరుగుతా ఉంది కంటిన్యూ చేయండి చాలా విషయాలు మాట్లాడతారు మీరు కంటిన్యూ చేసుకోవాలి పర్లేదు మీరు కొద్దిగా